Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఏపీ వాళ్ళు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఏపీకి సంబంధించిన అప్డేట్స్ కొరకు అయితే నేను సపరేట్ ఛానల్ పెట్టడం జరిగింది. ఆ ఛానల్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, లేదా మీరు యూట్యూబ్ సెర్చ్ బార్లో ఏపీ అప్డేట్స్ అఫీషియల్ అని సెర్చ్ చేయండి. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మీకు ఆ ఛానల్లో పొందుపరచడం జరిగింది. ఫ్రెండ్స్, తాజాగా ఏపీపీఎస్సీ నుంచి విడుదలైనటువంటి ఏపీపీఎస్సీ గ్రూప్ 1 అలాగే గ్రూప్ 2 సంబంధించి DO సంబంధించిన అప్డేట్స్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. డైలీ వారీ వీడియోస్తో సహా అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియోలో వచ్చేసి Tspsc కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Tspsc చైర్మన్ రాజీనామా ఆమోదం తెలిపినట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉంది. ఇక మరో ముగ్గురు సభ్యులవి కూడా రాజీనామా ఆమోదం తెలిపినట్లు కూడా గవర్నర్ గారు అయితే ఒక పత్రికా ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి బాధ్యతల్ని కఠినంగా శిక్షించండి, ప్రభుత్వానికి గవర్నర్ సూచన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినటువంటి Tspsc చైర్మన్ బి జనార్దన్ రెడ్డి, సభ్యులు ఆర్ సత్యనారాయణ, కారం రవీందర్ రెడ్డి అలాగే బండి లింగారెడ్డిల రాజీనామాను కూడా గవర్నర్ తమిళిసై ఆమోదించినట్టు తెలుస్తుంది. ఇక ప్రశ్నపత్రాల లీకేజ్లో సిట్ దర్యాప్తును నిష్పక్షపాతంగా కొనసాగించాలని, బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి అయితే సూచించడం జరిగింది. చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాలను ఆమోదించడంలో గవర్నర్ కార్యాలయం ఆలస్యం చేస్తుందని తప్పుడు సమాచారమేనని స్పష్టం చేయడం జరిగింది. ఇక సీఎం కార్యాలయం నుంచి దస్త్రం అందిన ఒక్కరోజులో రాజీనామాను ఆమోదించినట్లు కూడా పేర్కొన్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక త్వరలో కొత్త బోర్డు నిర్మించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక చైర్మన్ పదవికి పలు పేర్ల పరిశీలన, సభ్యుల నియామకం పైన దృష్టి సారిస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక Tspsc ప్రక్షాళన దిశగా అడుగులు పడుతున్నాయి. చైర్మన్తో పాటు ముగ్గురు సభ్యుల రాజీనామాలని గవర్నర్ ఆమోదించడంతో కొత్త బోర్డు ఏర్పాటు కానుంది. చైర్మన్తో పాటు పూర్తి స్థాయిలో సభ్యులను నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక ప్రశ్నపత్రాల లీకేజీలు, నిర్వహణలో నిర్లక్ష్యం, రాజీనామా చేసిన నెల రోజులకు ఆమోదం తెలిపినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే దీనికి సంబంధించి మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. కొత్త Tspsc కి లైన్ క్లియర్, చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాలకు గవర్నర్ ఆమోదం, వీరి స్థానంలో కొత్త వారితో పాటు మరో 5 సభ్యుల నియామకంపై ప్రభుత్వం దృష్టి సారిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. 1-2 రోజుల్లో నియామకాల ప్రక్రియ ప్రారంభించే అవకాశం, కమిషన్ ప్రక్షాళనకు ఇప్పటికే సర్కార్ కసరత్తు, యూపీఎస్సీని సందర్శించిన రేవంత్, ఉత్తమ్ సిఎస్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక రాజీనామాల ఆమోదంలో ఎలాంటి జాప్యం జరగలేదన్న రాజ్భవన్ అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ముమ్మర కసరత్తు, Tspsc నమూనా ప్రక్షాళనలో భాగంగా యూపీఎస్సీ ఇతర రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పనితీరును అధ్యయనం చేయాలని రేవంత్ రెడ్డి గత నెలలో అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. అలాగే సిట్ దర్యాప్తుపై ప్రభావం పడకుండా జాగ్రత్తగా నిర్ణయం అంటూ కూడా ఇక్కడ రాజ్భవన్ నుంచి అయితే ఒక మంచి న్యూస్ అయితే రావడం జరిగిందండి.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే కారుణ్య నియామకాలకు ఆర్టీసీ ఓకే. 813 మంది కండక్టర్లను నియమించాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఎట్టకేలకు కారుణ్య నియామక ప్రక్రియను ఆర్టీసీ శ్రీకారం చుట్టింది. విధి నిర్వహణలో మరణించిన సిబ్బంది వారసుల కోసం కారుణ్య నియామకాల కింద కండక్టర్ పోస్టులను భర్తీ చేయాలని సంస్థ నిర్ణయించింది. ప్రస్తుతం ఆర్టీసీలో దాదాపు 1600 కుటుంబాలు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నాయి. వాటిల్లో 813 దరఖాస్తులను మాత్రమే డిపో అధికారులు బస్ భవన్కు ఫార్వర్డ్ చేశారంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కానిస్టేబుల్ శిక్షణ ఏర్పాట్లపై అధికారులు అయితే దృష్టి సారిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. కానిస్టేబుల్ అభ్యర్థుల శిక్షణ ఏర్పాట్లపై అధికారులు దృష్టి సారించారు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి 15,750 మంది అభ్యర్థుల జాబితాను తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక మండలి గతంలో విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇక ప్రశ్నపత్రంలో తప్పులపై కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడంతో ఈ ప్రక్రియ తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఇటీవల హైకోర్టు డివిజనల్ బెంచ్ ధర్మశాసనం అభ్యంతరాలున్న ప్రశ్నలకు నిపుణుల కమిటీల ఏర్పాటుతో పాటు 4 వారాల్లో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని సూచించిన నేతృత్వంలో ఈ ప్రక్రియ మళ్లీ ఊపందుకుంది. అందుకు అనుగుణంగా అభ్యర్థుల శిక్షణ ఏర్పాట్లపై పోలీస్ ఉన్నతాధికారులు అయితే ఫోకస్ పెంచారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 29 పోలీస్ శిక్షణ సంస్థల్లో ఇప్పటికే మౌలిక వసతుల ఏర్పాట్లు చేశారు. మౌలిక సదుపాయాల కల్పనకు 17.20 కోట్లతో పనులు పూర్తి చేశారు. కోర్టు ఆదేశాల ప్రకారం పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి కాగానే వీలైనంత త్వరగా శిక్షణ కార్యక్రమం ప్రారంభమవుతుందని సమాచారం ఇచ్చినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇంకా త్వరలో కొత్త బోర్డుకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక షెడ్యూల్ ప్రకటనలకు ఫలితాల వెల్లడికి బోర్డు కీలకం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే 114 బడుల్లో కొత్తగా 252 తరగతి గదులు, టీచర్ల సమస్యలను పరిష్కరించాలి యూఎస్పిఎస్సి, జాబ్ మేళాలో మాజీ సైనికుల కుటుంబాలు, గురుకులాలలో నాణ్యతమైన కంప్యూటర్ విద్య, ఏపీ గ్రూప్ దరఖాస్తుల గడువు పెంపు, జపాన్ హోటల్లో మేనేజ్మెంట్ ఉద్యోగాల ఎంపిక రేపే అంటూ కూడా ఇక్కడ మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఇన్ఫ్లూ హైదరాబాద్లో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ కోర్సులో ప్రవేశాలు, మదనపల్లిలో 266 పారామెడికల్ పోస్టులు, స్పేస్ అప్లికేషన్ సెంటర్ అహ్మదాబాద్లో 19 సైంటిస్ట్ పోస్టులకు సంబంధించి కూడా ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అలాగే సెంట్రల్ వర్సిటీలో పీజీ చేస్తారా, హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సియుఈటి పీజీ 2024 నోటిఫికేషన్ విడుదల, సెంట్రల్ వర్సిటీలు ఇతర ఇన్స్టిట్యూట్లో పీజీ ప్రవేశాలు, 6 విభాగాల్లో 157 పేపర్లు, సబ్జెక్టులలో పరీక్ష, గరిష్టంగా 4 పేపర్లకు హాజరయ్యే అవకాశం ఉన్నట్లు కూడా కొంత సమాచారం ఉంది. దీనికి సంబంధించి ముఖ్య సమాచారం కొంత మనం గమనించినట్లయితే దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ జనవరి 24. దరఖాస్తు చివరి తేదీ జనవరి 29 వరకు మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మాత్రం జనవరి 24. టెస్ట్ సెంటర్ సమాచారం వెల్లడి 2024 మార్చి 4న వెల్లడించడం జరుగుతుంది. అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ సదుపాయం మార్చి 7 వరకు అయితే మీకు అడ్మిట్ కార్డ్స్ సదుపాయాలు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన టైం టేబుల్ అంటే ఎగ్జామినేషన్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాలకు pgcuet.samrat.ac.in/index.php/site/index అయితే క్లిక్ చేసి మీ యొక్క దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, నేనైతే ఈ ఏపీపీఎస్సి సంబంధించిన అఫీషియల్ ఛానల్ వచ్చేసి టెలిగ్రామ్ ఛానల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఒకసారి టెలిగ్రామ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అవుతున్నారో వారికి సంబంధించి చాలామంది అభ్యర్థులు అయితే అంటే నేను ఒక పీడిఎఫ్స్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఆస్పిరెంట్కి యూజ్ అయ్యే విధంగా అంటే వివిధ ఆథర్స్ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి పీడిఎఫ్స్ అనేది గ్యాదర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సపరేట్గా టెలిగ్రామ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. అది వచ్చేసి కాంపిటేటివ్ పీడిఎఫ్స్ అని ఉండడం జరుగుతుంది టెలిగ్రామ్ ఛానల్లో. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి మీరు సెర్చ్ బార్లో. అది లేకుంటే నేను కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, ఒకసారి అయితే జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇటు యూపీఎస్సీ అలాగే Tspsc, ఏపీపీఎస్సీ సంబంధించిన అన్ని పీడిఎఫ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకునే సోర్స్ కూడా ఉంటుంది కాబట్టి మీకు సంబంధించిన అంటే పీడిఎఫ్స్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.